హాయ్ అండి. ఇప్పుడు అందరికీ ఇమ్యూనిటీ లేక చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్నిటికీ కోల్డ్ కఫ్ ఎక్కువ వస్తున్నాయి కదా, అవేమీ రాకుండా ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్టింగ్ అయ్యే రెసిపీతో వచ్చానండి. Welcomes to Siri vlogs. ఇవి ఎంత హెల్తీగా ఉంటాయో, హెల్తీగా ఉంటే కొన్ని టేస్టీగా ఉండవంటారు కదా, కానీ ఇవి టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. పెద్ద ఉసిరికాయలు తీసుకుని ఒక గిన్నెలో ఆవిరికి బాగా మగ్గించుకోవాలన్నమాట. అవి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుని చేత్తో పట్టుకుని చూసుకుని కొంచెం మెత్తగా అయినాయి తెలిసిపోతుంది కదా, అప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం చల్లారాక ఆ ముక్కల్లాగా తీసేసుకుంటే గింజలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఆ గింజల్ని తీసి పక్కకు పెట్టుకొని వీటిని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా పేస్ట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఒక కప్పు పేస్ట్కి ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకుని బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అది వాటర్ కంటెంట్ తగ్గిపోయి వాటర్ మిగలకుండా అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడరు, కొంచెం నెయ్యి వేసి కలుపుతూ ఉండాలి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, అలా వేసుకుంటేనే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కూడా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఉన్న కొంచెం కొంచెం షుగర్ పౌడర్ని కొంచెం కొంచెం కరుగుతుండగా వేసుకోవాలండి. మొత్తం మెజర్మెంట్ అంతా ఒకసారి వేస్తే పాకంలా వచ్చేస్తుంది. అది అబ్జర్వ్ అయ్యాక ఆ తర్వాత కొంచెం 3 స్పూన్ల బెల్లం పౌడర్ చేసేసుకొని దాన్ని వేసుకోవాలన్నమాట. అది గట్టిగా అయ్యేంత వరకు, చిక్కగా అయ్యేంత వరకు చేసుకున్నాక కొంచెం కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్లో వేసుకుని డైల్యూట్ చేసుకుని అది అందులో వేసేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే మనం ముక్కల కింద కట్ చేసుకున్నా వస్తుంది అనమాట, లేదా జామ్లా ఉండిపోతుంది కదా. అది దగ్గరకు వచ్చేంత వరకు బాగా నీరు లేకుండా అయ్యేంత వరకు బాగా గట్టిగా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత దాన్ని పక్కకు పెట్టేసుకుని చల్లారేంత వరకు వదిలేయాలన్నమాట. తర్వాత దాన్ని ఒక గిన్నెలో పోసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన షేప్లోకి వస్తాయి కదా. దాన్ని కట్ చేసి ముక్కల కింద చేశాక షుగర్ పౌడర్ జల్లుకోవాలన్నమాట. అంతేనండి, రెడీ.